హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మనం పుదీనా మొక్కల్ని అయితే నాటబోతున్నాము. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ పుదీనా, మీరు కూడా చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పుదీనా అనేది మనం నాటుకుందాము. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ పుదీనాని అయితే మనం నాటుకుందాము. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మొత్తం పుదీనా అంతా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అంతా పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన పుదీనా మొక్కలన్నీ పెట్టడం అయిపోయాయి అనమాట. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గ్రీనరీ కలర్ లో ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను నీళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్, నీళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన పుదీనా మొక్కలు పెట్టుకోవడం అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనం ఎండ్ చేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends, bye.